Sir నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడే మద్దిలపాలెం జంక్షన్లో నా మొబైల్ ఫోన్ కొట్టేశారు సార్.
ఎలా?
నేను కాల్ వచ్చిందని చెప్పి రోడ్డు మీద సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తున్నాను సార్. ఈ లోపల ఎవడో వెనక నుంచి వచ్చి లాక్ వెళ్ళిపోయాడు సార్.
సార్ నమస్తే సార్. సార్ మద్దిలపాలెం జంక్షన్లో నా ఫోన్ పోయింది సార్.
ఎలా పోయింది?
ఇప్పుడే సార్, జస్ట్ ఫోన్ మాట్లాడుతూ జస్ట్ రోడ్ క్రాస్ చేస్తుంటే వెనక నుంచి వచ్చి ఎవడో ఫోన్ లాక్కి వెళ్ళిపోయాడు సార్.
అయ్యో రామా, నాది మద్దిలపాలెం జంక్షన్లోనే.
ఆహా.
Excuse me sir. నమస్తే సార్.
నమస్తే, చెప్పండమ్మా.
సిఎంఆర్ సెంట్రల్ దగ్గర నా సెల్ పోయింది సార్.
ఎప్పుడమ్మా?
జస్ట్ ఇప్పుడే సార్. ఏదో అర్జెంట్ కాల్ వచ్చిందని చెప్పి నడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాను సార్. సడన్గా ఎవరో వెనక నుంచి వచ్చి ఫోన్ లాక్కుని పారిపోయారు సార్.
ఆహా,
వెనక్కి తిరిగి చూసేసరికి ఎవరూ కనిపించలేదు సార్.
సార్ నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
సార్ నేను కాలేజీ లెక్చరర్ని సార్. నేను ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ లోపలికి వస్తుండగా నా సెల్ ఎవరో కొట్టేశారు సార్.
ఓహో, మీ సెల్ కూడా కొట్టేశారా?
అయ్యో రామా.
అవును సార్.
ఏంటండి ఒకేసారి ఇంతమంది కంప్లైంట్ చేస్తున్నారు?
మీది అక్కడే పోయిందండి?
అవునండి.
నా సెల్ కూడా అక్కడే పోయిందండి.
నాది ఆ జంక్షన్లోనే పోయిందండి.
అయ్యో రామా, అందరివి ఆ మధ్యపాలెంలోనే పోయాయి.
అందరి మొబైళ్ళు ఒకేసారి కేవలం పది నిమిషాల వ్యవధిలోనే కొట్టేశారు సార్. అది పెద్ద జంక్షన్ కదా, సీసీ కెమెరాలు కూడా ఉంటాయి కదా. కొంచెం అర్జెంటుగా వెరిఫై చేయండి సార్, వెంటనే దొరికిపోతారు ఆ వెధవలు.
అర్జెంటా? అంటే మీరు మీ మొబైల్స్ పట్టుకొని సొల్లు కబుర్లు ఆడుకుంటూ అటు ఇటు జంక్షన్లో తిరుగుతుంటే ఆ మొబైల్స్ ఎవడో పట్టుకుపోతే అవి మేం తెచ్చి పట్టించాలా? అందుకే మేమున్నామా?
సార్ ఏంటి సార్ అంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు? మొబైల్స్ పోయాయని మేం బాధపడుతుంటే మీరేంటి సార్ అంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు?
నాకు బాధ్యత లేదంటున్నారు కదా, మరి మీరెంత బాధ్యతగా రోడ్డు మీద తిరుగుతున్నారు? మీరు మొబైల్స్లో మాట్లాడుకుంటూ రోడ్లు దాటుతున్నప్పుడు మీ మొబైల్స్ ఎవడో పట్టుకుపోతే మేం తెచ్చి అప్పజెప్పాలా? అందుకేనా మేమున్నది?
ఏంటిది
మేమున్నది సమాజాన్ని గౌరవించే వాళ్ళకి న్యాయం చేయడానికే కానీ మీలాంటి బాధ్యత లేని వాళ్ళ కోసం కాదు. మేము సాల్వ్ చేయవలసిన కేసులు చాలా ఉన్నాయి, ఇంకా మీరు వెళ్ళొచ్చు.
అయ్యో రామా, కేసు కట్టరా అయితే?
సార్ నేను జర్నలిస్ట్ని, సిపి గారికి మీ మీద కంప్లైంట్ చేస్తాను సార్.
ఓహో, మీరు జర్నలిస్టా? అయితే మీ పేపర్లో కూడా రాయించండి. మేము రోడ్లపై బాధ్యతారహితంగా సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్తుంటే మా మొబైల్స్ ఎవడో కొట్టేశాడు, ఎస్ఐ భరత్ ఈ కేసు టేక్ ఓవర్ చేయనన్నాడని మీ పేపర్లో కూడా రాయించండి. You can go now.
అయ్యో రామా.
పదండి సార్, మనం సిపి గారికి కంప్లైంట్ ఇద్దాం.
పదండి వెళ్దాం.
నమస్కారం సార్.
నమస్తే.
ఒకసారి సిపి గారిని కలవాలి.
నమస్తే అండి.
ఇది నా విజిటింగ్ కార్డు, కొంచెం సిపి గారికి ఇన్ఫార్మ్ చేస్తారా? మాట్లాడే పనుంది.
మీరందరూ ఒకటేనా?
అవునండి.
కూర్చోండి.
Okay okay sir.
Excuse me sir.
Okay, కొంతసేపు వారిని కూర్చోమని చెప్పండి.
Okay sir. Sir.
వాళ్ళని రమ్మని చెప్పండి.
Okay sir. పిలుస్తున్నాను రండి.
రండి.
ఆ బ్రదర్ రండి.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్తే. రండి కూర్చోండి.
Thank you sir.
చెప్పండి.
నమస్తే సార్, నేను ప్రతిభ కాలేజీలో లెక్చరర్ని. నా పేరు సత్యం. నిన్న సాయంత్రం మద్దిలపాలెం జంక్షన్లో ఫోన్లో మాట్లాడుతూ వస్తుండగా నాతో పాటు మరో ముగ్గురు పాదచారుల వద్ద కూడా పది నిమిషాల వ్యవధిలో సుమారు సాయంకాలం ఐదు గంటల సమయంలో ఒకరి తర్వాత ఒకరి మొబైల్స్ వరుసగా దొంగిలించబడ్డాయి. ఇదే విషయాన్ని పక్కనే ఉన్న మద్దిలపాలెం అవుట్ పోస్ట్ పోలీస్ బూత్లో ఉన్న ఎస్ఐ భరత్ గారికి వివరించగా ఆయన అసలు రెస్పాండ్ అవ్వలేదు సార్. అందుకే మీ దగ్గరికి రావడం జరిగింది సార్. ఆయన నిర్లక్ష్యంగా మా దగ్గర కంప్లైంట్ తీసుకోనని చెప్పారు సార్. ఇది ఎంతవరకు న్యాయం సార్? ప్రజలకు న్యాయం చేయాల్సిన పోలీసులే మమ్మల్ని పట్టించుకోపోతే మా బాధ ఎవరితో చెప్పుకోమంటారు సార్? ఎస్ఐ భరత్ గారి పైన మీరు తగు చర్య తీసుకుని పోయిన మా మొబైల్స్ పట్టివ్వాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం సార్.
ఆ షరీఫ్.
Yes sir.
ఒకసారి భరత్రామ్ గారికి ఫోన్ కలపండి.
Okay sir.
Hello,
One minute sir.
Hello What mister Bharatram, నిన్న ఈవినింగ్ మీరు మద్దిలపాలెంలో మొబైల్స్ దొంగిలించబడిన కేసు తీసుకోలేదంట?
sir. అవును సార్, నేను మీ దగ్గరికి బయలుదేరాను సార్.
అలాగా, సరే భరత్ రండి.
Okay sir.
మీరందరూ ఓ పది నిమిషాలు వెయిట్ చేయండి, ఎస్ఐ గారు వచ్చాక నేను మాట్లాడతాను.
Okay sir.
<laughs> Sir నమస్తే సార్.
నమస్తే షరీఫ్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. సార్, మీ మీద ఎవరో నలుగురు కంప్లైంట్ చేయడానికి వచ్చారు సార్.
ఇవన్నీ మామూలే కదా షరీఫ్, ఎప్పుడు ఉండేవేగా.
సార్ మీకేంటి sir, the most powerful police officer Vizag Singam sir.
Thank you.
Sir కూర్చోండి సార్, నేను సార్ చెప్పొస్తాను.
Okay
సార్ ఎస్ఐ భరత్ గారు వచ్చారు సార్.
సరే రమ్మని చెప్పండి.
Okay sir. Sir రమ్మంటున్నారు sir.
sir.
What mister Bharat, what is happening in this case?
Sir, నేను వీళ్ళ కేసు టేక్ ఓవర్ చేయనని చెప్పింది నిజమే సార్. రద్దీగా ఉన్న కూడల్లో బాధ్యత లేకుండా వెనక ముందు చూడకుండా సెల్ ఫోన్లో సొల్లు కబుర్లు చెప్పుకుంటూ వీళ్ళు వెళ్తుంటే వాహనదారులు ఆరను కొడుతున్నా వీళ్ళు పట్టించుకోలేని దుస్థితిలో ఉన్నారు సార్.
వాహనదారులు హార్న్ కొడుతున్నా వీళ్ళు పట్టించుకోకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్తుంటే వెనక నుంచి ఎవరో వచ్చి వీళ్ళు మొబైల్ ఫోన్స్ పట్టుకుపోతే అవి మనం పట్టుకొచ్చి ఇవ్వాలా సార్? అంత రద్దీగా ఉన్న జంక్షన్లో వీళ్ళు సెల్ ఫోన్లు ఎలా మాట్లాడుకుని వస్తారని అంటే తప్ప సార్? సార్, ఇందులో ఒక జర్నలిస్టు, ఒక లెక్చరర్ కూడా ఉన్నారు సార్. వీళ్ళకి బాధ్యత లేదా సార్? సార్, వీళ్ళు కష్టమొస్తే పోలీస్ కావాలి, నష్టమొస్తే పోలీస్ కావాలి, రోడ్డుపై గొడవ జరిగితే పోలీస్ కావాలి, రోడ్డు ప్రమాదాలు జరిగితే పోలీస్ కావాలి. కానీ వీళ్ళు తప్పు చేస్తే అడిగే అధికారం పోలీసుకి లేదా సార్? సార్, పక్క రాష్ట్ర గవర్నర్ వస్తారని ఒకరోజు, మరో రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తారని మరొక రోజు, కేంద్ర మంత్రి వస్తారని మరొక రోజు, ఇలా వారానికి మూడు నాలుగు రోజులు రోడ్లపై ఎండనక వాననక దూలనక దుమ్మనక మనం ఎంతో కష్టపడుతున్నాం సార్. అప్పుడు ఈ జర్నలిస్టులకి మనం కనబడమా సార్? సార్, ఏ ఒక్క జర్నలిస్ట్ అయినా మన కష్టం కోసం ఏ ఒక్క రోజున స్టేట్మెంట్ ఇచ్చారా సార్ వీళ్ళు? సార్, వాళ్ళు ఏ చిన్న తప్పు చేసినా మనం అడిగితే వాళ్ళు ప్రెస్ అంటే మనం వదిలేయాలి సార్? సార్, అదే ఒక కానిస్టేబుల్ ఉదయం నుంచి రాత్రి వరకు టోపీ పెట్టుకుని డ్యూటీ చేయడం మూలన చిరాకు అనిపించి ఇంటికి వెళ్ళేటప్పుడు హెల్మెట్ కనుక పెట్టుకోకపోతే పోలీసులే హెల్మెట్లు పెట్టుకోలేదని పేపర్లో రాస్తారు సార్. సార్, వీళ్ళకో న్యాయం మాకో న్యాయం అంటూ మన ఫోటోలు తీసి పేపర్లు వేసి మనల్ని ఎగతాళి చేస్తారు సార్. సార్, సమాజాన్ని చైతన్యపరచవలసిన ఒక జర్నలిస్ట్, నేటి యువతను చక్కదిద్దవలసిన ఒక బాధ్యత కలిగిన లెక్చరర్ సార్, ఇలాంటి వాళ్ళే తప్పు చేస్తే నాలాంటి ఒక పోలీస్ ప్రశ్నించకూడదా సార్? సార్, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే కేసులు రాస్తాం, హెల్మెట్ పెట్టుకోకపోతే కేసులు రాస్తాం. రద్దీగా ఉన్న కూడల్లో వీళ్ళు సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ వెళ్తుంటే వీళ్ళని అడిగి ప్రశ్నించే హక్కు మనకి లేదా సార్? సార్, అరే ఎండలో గంటల తరబడి నిలబడిన ఒక కానిస్టేబుల్ కానీ హోంగార్డులు కానీ ఒక గ్లాసు నీళ్లు తాగుదామని పక్కకు కానీ వెళ్తే, ఈలోపాటు పై అధికారులు కానీ వస్తే అక్కడ కానిస్టేబుల్ లేడని డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్కి పనిష్మెంట్లు ఇస్తారు సార్ పై అధికారులు. మరిలా రోడ్లపై వెళ్తూ ఇష్టరాజ్యంగా ప్రవర్తించే వాళ్ళపై ఎవరు యాక్షన్ తీసుకుంటారు సార్? పబ్లిక్ మాత్రం రోడ్లపై ఎన్ని తప్పులు చేసినా వాళ్ళని ఏమీ అనకూడదు, కానీ వాళ్ళు మాత్రం బాధ్యతగా ఉండరు. పోలీస్ అంటే పబ్లిక్ సర్వెంట్ అంటారు సార్. ఏం వీళ్ళకి లేదా రెస్పాన్సిబిలిటీ? అందుకే వీళ్ళ కేసు నేను తీసుకోనని చెప్పాను సార్. ఏం వీళ్ళది తప్పు కాదా సార్?
ఏమండి, మా ఎస్ఐ గారు చెప్తున్న దానికి మీ దగ్గర సమాధానం ఉందా? మరి మీరు ఒక కాలేజీ లెక్చరర్ అంటున్నారు, మీరు తప్పు చేయొచ్చా? మీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
మీరు ఉన్నతమైన విద్యావంతులు. మీరే ఇలా తప్పు చేస్తే మరిక స్టూడెంట్స్కి ఏం పాఠాలు చెప్తారు?
Sorry sir.
మరి మీరు ఒక జర్నలిస్ట్ అంటున్నారు. సమాజంలో జరుగుతున్న అన్యాయాల్ని, అక్రమాల్ని ఎన్నింటినో వెలికి తీసి చూపించాల్సిన మీరే ఇలా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తే ఎలా? Give me the answer.
Sorry sir, మేమంతా తప్పు చేశాం. We are very sorry sir. ఇదే విషయాన్ని రేపటి నుంచి మా స్టూడెంట్స్కి ఒక్క లెసన్లా చెప్తాను సార్.
I'm sorry sir. నేను ఎస్ఏ భర్త గారిని తప్పు పట్టడం చాలా బాధాకరంగా ఉంది సార్. ముందు నేను చేసిన తప్పును గుర్తించలేకపోయాను సార్. సారీ సార్ భర్త గారు, మీరు నన్ను క్షమించండి.
సారీ సార్ భరత్ గారు, నేను నిజంగానే తప్పు చేశాను. అయ్యో రామా, ఫోన్ రింగ్ అయితే కంగారడిపోయి ఫోన్లో మాట్లాడేయడం తప్పించి ఇన్ని కష్టాలుంటాయని నాకు తెలీదు.
సారీ సార్, నాది కూడా తప్పే.
ఒక బాధ్యత కలిగిన జర్నలిస్టులు మీరు. మీరంటే మాకెప్పుడూ గౌరవమే.
Thank you.
అలాగే నేటి తరం తలరాతలు మార్చగలిగే ఉపాధ్యాయులు మీరు. మీలాంటి వాళ్ళే తప్పులు చేస్తే నేటి సమాజాన్ని ఇంకెవరు మార్చగలరు? అందుకే మీ పట్ల నేను కఠినంగా ప్రవర్తించాను. I'm sorry to you all. Me mobiles అన్నీ నా దగ్గర భద్రంగానే ఉన్నాయి.
అవునా సార్?
మేము ఒక మాక్ డ్రిల్ జరిపించాం. అర్జున్, ఈ ఆపరేషన్ నువ్వు చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే ఇది పబ్లిక్ సంబంధించిన విషయం. ఈ ఆపరేషన్లో ఏమైనా తేడా వస్తే డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు వస్తుంది. Take care. Okay sir, I will do my best.
అయ్య బాబోయ్, మీరు సూపర్ అండి.
నిజమా?
మీ మొబైల్స్ అన్నీ సేఫ్గానే ఉన్నాయి.
Thank you sir.
Thank you sir.
స్టేషన్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి. ఓకే?
అలాగే sir.
Okay.
Well done Mister Bharat.
Thank you sir.
I'm very much appreciating you and your team. అలాగే మీరు కూడా సమాజానికి ఎంతో ఉపయోగపడే వ్యక్తులు. ఈ ఆపరేషన్లో అనుకోకుండా ఒక మాస్టారు, ఒక జర్నలిస్టు కూడా ఉండడం చాలా బాధాకరంగా ఉంది. ఎనీహౌ, ఇకపై ఇలాంటివేమీ జరగకుండా మీ వంతు బాధ్యతను మీరు నిర్వహించాలని కోరుకుంటున్నాను.
Thank you Bharat గారు.
Thank
Thank you very much.
Thank you very much.
Thank you very much
It's okay.
Thank thank you.
నమస్తే సార్, వస్తాం sir.
Thank you sir, thank you very much.
Sir ఉంటాను sir.
All the best Mister Bharatram.
మా విశాఖ సింగం మూవీని తిలకించిన ప్రేక్షకులకు మా వందనాలు. అలాగే మా మూవీలో సన్నివేశాలు కానీ, పాత్రలు కానీ, పదాలు కానీ ఎవరినీ ఉద్దేశించి రాసినవి కాదు, చూపినవి కాదు, కేవలం కల్పితాలు మాత్రమే. ప్రతినిత్యం రద్దీగా ఉన్న కూడలిలో మనం చూస్తున్నదే. సీటు బెల్ట్ పెట్టుకోకపోతే ప్రమాదమని తెలుసు, హెల్మెట్ పెట్టుకోకపోతే ప్రమాదమని తెలుసు. అయినా సరే మనలో ఎంతోమంది వాటిని పాటించరు. పైన చెప్పిన రెండూ పాటించకపోతే మనకు మాత్రమే నష్టం. కానీ రద్దీగా ఉన్న కూడలిలో ప్రతినిత్యం పదుల సంఖ్యలో సెల్ ఫోన్లలో మాట్లాడుతూ వెళుతుంటే ఎంతమందికి ఇబ్బంది అవుతుందో ఆలోచిస్తున్నారా? సెల్ ఫోన్ ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైపోయింది. కానీ మీ జీవితంతో ముడిపడి ఉన్న అమ్మ, నాన్న, భార్య, పిల్లలు ఒక కుటుంబమే ఉందని గ్రహిస్తున్నారా? ప్రతి జంక్షన్లో సిగ్నల్స్ ఉన్నాయి. వాటిని ఆపరేట్ చేస్తున్న పోలీస్ సోదర సోదరీమణులను గౌరవించండి. సిగ్నల్స్ వాహనాలకే కాదు, పాదచారులు కూడా అనుసరించాలని గ్రహించండి. మనం తప్పు చేస్తే ఎదుటివారి తప్పుని ప్రశ్నించే హక్కుని కోల్పోతామని మరవకండి. నేను చేస్తున్న ఈ ప్రయత్నం తప్పనిపిస్తే క్షమించండి, ఒప్పనిపిస్తే పాటించండి. చట్టాలను గౌరవించండి, రూల్స్ పాటించండి. ప్రేమతో మీ అందరివాడు అక్షరం రైటర్ ఆదినారాయణరావు బాబా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.